Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోని మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు గత 7 సంవత్సరాలుగా అపోలో హాస్పిటల్ హైదరాబాద్ నందు అపార అనుభవం కలిగిన కీళ్ల మార్పిడిలో, తుంటి మార్పిడిలో గొప్ప నైపుణ్యం ఉన్న డాక్టర్ ఉడుమల అశోక్ రెడ్డి గారు, MBBS FICR UK. Gynaecology విభాగం నందు doctor SV Geethika Reddy, MBBS MS OBG, స్త్రీల వైద్య నిపుణురాలు. నార్మల్ డెలివరీలకి ప్రాధాన్యత ఇవ్వబడును. నెలసరి సమస్యలు, అండాశయ, నీటి బుడగలు, గర్భాశయ కణితలు, లాప్రోస్కోపీ, గర్భిణీ స్త్రీలకు కోత కుట్లు లేకుండా హైరిస్క్ ఆపరేషన్లు చేయబడును. జనరల్ మెడిసిన్ విభాగం నందు అనుభవం కలిగిన డాక్టర్లతో 24 గంటల వైద్య సేవలు అందించబడును. డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ, ఆరోగ్యశ్రీ, ఈహెచ్ఎస్ పథకంలో అన్ని రకాల ఇన్సూరెన్స్ల ద్వారా క్యాష్లెస్ వైద్యం, గుర్తించబడిన వ్యాధులకు ఉచిత చికిత్స చేయబడును. 24 గంటలు ఫార్మసీ మరియు ల్యాబ్ సౌకర్యం కలదు. మరిన్ని వివరాల కోసం సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్లు 9494939280, 9494747592.
నమస్తే podili టైమ్స్ వీక్షకులకు. ఈరోజు ఒక పొదిలి పట్టణంలో చారిత్రాత్మక కోనేరు గురించి మీకు చెప్పే ప్రయత్నంలో భాగంగా ఈరోజు ఈ ప్రత్యేకమైన వీడియో చేస్తున్నాం. మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా పొదిలి పట్టణంలో అత్యంత వైభవంగా జరిగే ఒక పండగ ఏదైతే ఉందో అది మహాశివరాత్రి పండగ. జిల్లా నలుమూల నుంచి రాష్ట్ర వివిధ ప్రాంతాల నుంచి సుమారు వేలాది మంది భక్తులు పొదిలి పట్టణంలో మహాశివరాత్రి సందర్భంగా వచ్చి దర్శనం చేసుకుంటారు. దక్షిణ కాశీగా ప్రసిద్ధిగాంచిన పొదిలి శివాలయం నందు రథోత్సవం సందర్భంగా వేలాది మంది భక్తులు ఈ రథోత్సవంలో పాల్గొనే పరిస్థితి ఉంటుంది. అత్యంత వైభవంగా పొదిలి పట్టణంలో వేలాది మంది భక్తుల మధ్య జరిగే మహాశివరాత్రి రథోత్సవం లేక పండుగ సందర్భంగా భక్తులు పెద్ద ఎత్తున ఈ ప్రాంతానికి వచ్చే పరిస్థితి ఉన్న నేపథ్యంలో శివరాత్రి సందర్భంగా అత్యంత ప్రతిష్టాత్మక శివరాత్రికి సందర్భంగా పొదిలి పార్వతీ సమేత నిర్మమహేశ్వర స్వామి దేవస్థానానికి అనుబంధంగా ఉండే ఈ కోనేరు యొక్క ప్రస్తుత తాజా పరిస్థితి ఏ విధంగా, ఇది కోనేరు విశిష్టత గురించి మీకు తెచ్చే ప్రయత్నంగా భాగంగా ఈరోజు ప్రత్యేకమైన వీడియో చేసే ప్రయత్నం చేస్తున్నాం. మొత్తం మీద ఈ మన శివాలయంకి అనుబంధంగా ఈ కోనేరు ఉండేది. కోనేరులో ఇది గతంలో 89 ప్రాంతంలో ఈ మొత్తం ఇక్కడ ఉన్న సుమారు 8 ఎకరాల పొలం పైగా ఉన్న ఈ పొలాన్ని ఇక్కడ వాసవి కాంప్లెక్స్ నిర్మాణం కోసం ఉన్నాడు ఆ రాష్ట్ర ప్రభుత్వం ఎన్విరాన్మెంట్ అధికారులు వాళ్ళకి ఇవ్వటం జరిగింది. కాకపోతే ఈ కోనేరు సంబంధించి మాత్రం పొదిలి శివాలయం కిందే అందుబాటులో ఉంచిన పరిస్థితి ఉంది. తర్వాత ఈ కోనేరు పైన ఈ వాసవి కాంప్లెక్స్కు అనుబంధంగా వాళ్ళు పైన ఒక బ్రిడ్జి నిర్మించారు. ఆ బ్రిడ్జి సంబంధించిన దృశ్యాలు చూడవచ్చు. ఈ బ్రిడ్జి దాదాపుగా ఈ కోనేరు పైన చారిత్రాత్మకమైన వేలాది సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ కోనేరు పైన బ్రిడ్జి నిర్మాణం చేపట్టడం అనేది శాస్త్రబద్ధంగా విరుద్ధమైన అప్పటి నాటి పాలకులుగా అయితే మిగతా వాళ్ళు అయితే దీన్ని పట్టించుకోకుండా పరిస్థితి ఉంది. ఈ బ్రిడ్జి నిర్మాణం చేపట్టారు. బ్రిడ్జి నిర్మాణం చేపట్టిన ఆ పరిస్థితి ఉంది. దాని తర్వాత దీని యొక్క చారిత్రాత్మక పరిస్థితి వైభవాన్ని కోల్పోయే పరిస్థితి ఉంది. తర్వాత ఇక్కడ ఈ కోనేరులో గతంలో ఒక 1999 2000 సంవత్సరంలో సుమారు ఒక ముగ్గురు పిల్లలు దాకా ఈ కోనేటిలో నీటిలో స్నానాలు చేస్తూ మృతి చెందిన పరిస్థితి అయితే కూడా ఈ కోనేరుకు ఉంది. ఈ కోనేరుకు ఆలన పాలన పట్టించుకోకపోవటం వల్ల పట్టించుకోకపోవడంలో దుస్థితి ప్రధానంగా ఉంది. గతంలో 2000 సంవత్సరంలో ముగ్గురు పిల్లలు చనిపోయిన తర్వాత ఇక్కడ ఈ కోనేరుకి బాగా ఊట వచ్చే పరిస్థితి ఉంది. ఆ ఊటను కూడా స్థానికులు, కొంతమంది స్థానికులు, వ్యాపారస్తులు ఇక్కడ ఊటను కూడా బూట్ చేసిన పరిస్థితి. ప్రస్తుతం ఈ కోనేరు పూర్తిగా చెట్లతో నిండిపోయింది. ఇక్కడ దాదాపు రాత్రిపూట్ల మందుబాబులు కూడా ఇక్కడ కూర్చొని మద్యం సేవించే పరిస్థితికి, దీనస్థితికి కోనేరు అయితే దిగజారిన పరిస్థితి మనకు కనపడుతుంది. గత వేల సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ ప్రతి కోనేరు గురించి దేవస్థాన అధికారులు పట్టించుకునే పరిస్థితి లేదు. మనం కొన్ని సినిమాలు చూస్తూ ఉంటాం. మహాశివరాత్రి పండుగ పర్వదినం సందర్భంగా కోనేరులో ప్రత్యేకంగా దీపాలు వెలిగించి మహిళలు వదిలే పరిస్థితులు చూస్తూ ఉంటాం. ఇదే విధంగా ఈ కోనేరులో కూడా దీపావళి కార్తీక మాసం సందర్భంగా ప్రతిరోజు ఉదయాన్నే రాత్రి దీపావళి వదిలే పరిస్థితి ఉంటుంది. అదే శనివారం రోజు కార్తీక సోమవారం రోజు ప్రత్యేకంగా పూజలు చేసే పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా ఏదైతే దేవి నవరాత్రులు ఉంటాయో దేవి నవరాత్రుల్లో కూడా ఇక్కడ పార్వతీ పరమేశ్వరులకు సంబంధించిన ప్రత్యేక పూజలు చేసి దీపావళి వదలాల్సిన పరిస్థితి ఉన్నా ఇంకా ఇంత అద్భుతమైన కోనేరు మన పట్టణంలో ఉన్నా కానీ దీన్ని పట్టించుకోలేని పరిస్థితులు లేకపోవడంతో భక్తులు తీవ్ర నిరాశ నిస్పృహలకు లోనైపోతుంది. అదేవిధంగా ఈ కోనేరు సందర్భంగా ప్రతి మాసంలో అనేక కార్యక్రమాలు నిర్వహించుకునే పరిస్థితి ఉంది. అనేకంగా ఈ యొక్క కోనేరు ద్వారా ఆ కోనేరు పునరుద్ధరణ జరిగితే దేవస్థానం సంబంధించిన అధికారులు పునరుద్ధరణ జరిగితే మనం అనేక ప్రముఖ దేవస్థానాలు మనం చూస్తుంటాం. కోనేరులో తెప్పోత్సవం, కోనేరులో అనేక తెప్పోత్సవంతో పాటు తర్వాత స్థానాలు, పవిత్రమైన అనేక స్థానాలు కూడా కోనేరులో చేసి భక్తులు తమ కోరికలు కోనేరులో స్నానం చేసుకుని భక్తులు నేరుగా దేవస్థానంలో వచ్చి దర్శనం చేసుకునే పరిస్థితులు అయితే అనేక ప్రధాన దేవస్థానాల్లో రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఉండే పరిస్థితి ఉంది. కానీ మన కర్మ ఏంటంటే ఇక్కడ గుడికి పక్కనే 100 మీటర్లలో పోయి కోనేరు ఉన్న దీని ఆలనా పాలన పట్టించుకునే పరిస్థితి ఉంది. ఇక్కడ శాస్త్ర విరుద్ధంగా పైన ఒక బ్రిడ్జి నిర్మాణం చేపట్టడం, ఆ బ్రిడ్జి తర్వాత దీన్ని అయిపోవటం, దీని చుట్టూ ఎంతో అద్భుతంగా ఉంది. ఇప్పటికీ కూడా ఈ కోనేరుని కూడా సంబంధించిన చుట్టూ చెట్లు, ఈ చిలకంపులు ఇవన్నీ తొలగించేసి చేస్తే ఇప్పటికీ కూడా లోపల నీటి ఊట వచ్చే పరిస్థితి ఉంది. వాటి అన్నిని కానీ తొలగించి చేస్తే ఇది కూడా భవిష్యత్తు చేయగలిగితే ఇక్కడ భక్తులు కూడా ఇక్కడికి వచ్చి శివరాత్రి పండుగ సందర్భంగా ప్రత్యేక స్థానాలు, పూజలు, దీపాలు వదిలే కార్యక్రమం అనేక కార్యక్రమాలు చూసుకుంటానికి అవకాశంగా ఉంటుంది. కాబట్టి ఇప్పటికైనా దేవస్థానం అధికారులు ఈ కోనేరుపై ప్రత్యేక శ్రద్ధ పెట్టి ఈ కోనేరుని సమగ్రంగా పునరుద్ధరించే చర్యలు చేపట్టాలని ఆ పొదిలి టైమ్స్గా, ఈ పొదిలి పట్టణ పౌరులుగా మేము కోరుకుంటున్నాం. మొత్తం కోనేరు ముఖద్వారం దగ్గర ఉన్నాం. ఈ ముఖద్వారం చూడు, చారిత్రాత్మకమైన ఏ విధంగా ఉందో ఇదే విధంగా చుట్టూ దీనికి ముఖద్వారం, ఇది ముఖద్వారం నుంచి కిందకి భక్తులు కానీ సంబంధించిన స్థానాలు కానీ చేసుకునేది ప్రధాన ముఖద్వారం. ఈ ముఖద్వారం కూడా నేటికి కూడా అలానే ఉన్న పరిస్థితి ఉంది. ఎంతో చారిత్రాత్మక వేల సంవత్సరాలకు సంబంధించిన ఈ చారిత్రాత్మక కోనేరుని పునరుద్ధ దిశగా అడుగులు వేస్తారా లేక ఇదే విధంగానే ఎంత చండాలంగా ఉందో చూడండి ఒకసారి. చూట్లు ఈ పక్క అయితే మందు సీసాలు అవి కూడా ఉన్నాయి పరిస్థితి, గ్లాసులు, సిగరెట్ పెట్టెలు ఇవన్నీ. ఎంతో పవిత్రంగా చూసుకోవాల్సిన కోనేరుని చాలా ఎలా ఉందంటే పరిస్థితి చాలా అధ్వానంగా ఉంది. ఈ పక్కన చెత్త చెదారం వేసుకునే పరిస్థితి ఉంది. మొత్తం మీద దేవాదాయ శాఖ అధికారులు అయితేమే, స్థానిక ప్రజాప్రతినిధులు అయితేమే దీని మీద ప్రత్యేక దృష్టి సారించి ఈ యొక్క కోనేరుని రేపు అంకురార్పణ లోపల పునరుద్ధరణ దిశగా చర్యలు చేపడతారని ఆశిస్తూ ఈ వీడియో జర్నలిస్ట్ మస్తాన్తో పొదిలి మందగిరి, podili times.